ఓం ఐం హ్రీం క్లీం చముందాయ విచే.
నమస్కారం. ఈరోజు మనం వరంగల్ భద్రకాళి ఆలయం గురించి మాట్లాడుకుందాం. తెలంగాణలో చాలా ప్రసిద్ధి చెందిన ఆలయం కదా?
ఇది అవునండి, చాలా ప్రసిద్ధమైనది. ఎంతో చారిత్రక ప్రాముఖ్యత ఉన్న క్షేత్రం కూడా.
అవును, మన దగ్గర దీని గురించి చాలా సమాచారం ఉంది. ఈరోజు మనం ఆ, ఈ ఆలయ చరిత్ర, దాని నిర్మాణం, ఆ, కథలు, దాని ప్రాముఖ్యత గురించి కొంచెం లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా, మంచి ఆలోచన.
ముందుగా దీన్ని దక్షిణ భారతదేశపు స్వర్ణ దేవాలయం అంటారట. నేనెక్కడో చదివాను, ఎందుకంటారు?
నిజమే. ఆ పేరు రావడానికి కారణమేంటంటే సూర్యోదయం ఇంకా సూర్యాస్తమయం సమయాల్లో ఆ గుడి గోపురం మీద సూర్యకిరణాలు పడి మొత్తం బంగారు రంగులో మెరిసిపోతుందట.
అబ్బా, వింటుంటేనే ఎంత బావుందో!
అవును, చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే అది కేవలం ఒక అందమైన దృశ్యం మాత్రమే కాదు. ఆ ఆలయం వెనుక వేల ఏళ్ల చరిత్ర ఉంది. ముఖ్యంగా మన కాకతీయుల కాలంతో చాలా బలమైన సంబంధం ఉంది. అంటే ఇదొక శక్తివంతమైన క్షేత్రమన్నమాట. దీని చారిత్రక, సాంస్కృతిక ప్రాముఖ్యతను కొంచెం వివరంగా చూద్దామిప్పుడు.
తప్పకుండా. ముందుగా అసలు ఈ గుడి ఎక్కడుంది అంటే కరెక్ట్ లొకేషన్.
ఇది వరంగల్కి హనుమకొండకు మధ్యలో ఉంటుందండి. భద్రకాళి చెరువుంది కదా, పెద్ద చెరువు.
ఆ ఉంది.
ఆ చెరువు ఒడ్డున కొండల మధ్యలో చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది ఆలయం. పూర్వం ఆ చెరువుని భద్రీ తటాకం అని పిలిచేవాళ్లు.
ఓహో, భద్రీ తటాకమనా? బావుంది పేరు. మరి అక్కడికి వెళ్ళటం సులభమేనా? అంటే ఎలా వెళ్ళాలి?
చాలా సులువండి. మీరు ఫ్లైట్లో వస్తే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర, అక్కడ్నుంచి ఓ నూట యాభై కిలోమీటర్లుంటుంది.
ఓకే.
ట్రైన్లో అయితే ఇంకా దగ్గర. వరంగల్ స్టేషన్ నుంచి జస్ట్ ఐదు కిలోమీటర్లు.
అరే, చాలా దగ్గర.
అవును. లేదా కాజీపేట జంక్షన్ నుంచైతే ఓ పదిహేను కిలోమీటర్లు. స్టేషన్ల నుంచి ఆటోలు, టాక్సీలు ఎప్పుడూ దొరుకుతాయి.
మరి బస్సులు? బస్సులు కూడా హనుమకొండ బస్టాండ్ నుంచైతే ఒక ఐదు కిలోమీటర్లు, వరంగల్ నుంచైతే ఇంకా దగ్గర, మూడు కిలోమీటర్లంతే. బస్సులు, ఆటోలు బాగా తిరుగుతుంటాయి. వెళ్లడం పెద్ద కష్టమేమీ కాదు. అంటే ప్రయాణం గురించి ఆలోచించక్కర్లేదు. సరే, ఇక గుడి చరిత్ర దగ్గరికి వద్దాం. ఇది దాదాపు పద్నాలుగు వందల ఏళ్ల నాటిదని అంటున్నారు. అంటే క్రీస్తు శకం ఆరు వందల ఇరవై ఐదా?
అవునండి, మీరు చెప్పింది కరెక్ట్. క్రీస్తు శకం ఆరు వందల ఇరవై ఐదులో పశ్చిమ చాళుక్యరాజు రెండవ పులకేసి ఆయన వేంగీ రాజ్యాన్ని గెలిచినందుకు గుర్తుగా ఈ ఆలయాన్ని కట్టించారని చరిత్రకారులు చెప్తారు.
అప్పట్లోనే. అంటే ఇది చాలా పురాతనమైన ఆలయం అన్నమాట.
ఖచ్చితంగా. అయితే ఆలయ నిర్మాణానికి అది నాంది పలికినా దానికి అసలైన వైభవం తీసుకొచ్చింది మాత్రం కాకతీయులు.
ఓ, కాకతీయులా?
అవును. భద్రకాళి అమ్మవారిని వాళ్ళు తమ ఇలవేల్పుగా, కులదైవంగా పూజించారు. ఆలయాన్ని చాలా అభివృద్ధి చేశారు కూడా. మనకి ప్రతాపరుద్ర చరిత్రమని ఒక పాత గ్రంథముంది.
ఆ, విన్నాను.
అందులో కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు ఏ యుద్ధానికైనా దిగ్విజయ యాత్రకైనా వెళ్లే ముందు ఇక్కడికి వచ్చి అమ్మవారిని పూజించి వెళ్లేవాడని రాసి ఉంది.
అంటే అంత ప్రాముఖ్యత ఉండేదా?
అంతేకాదు, క్రీస్తు శతాబ్దం పదవ శతాబ్దపు శాసనాల్లో కూడా ఈ గుడి ప్రస్తావన ఉందంటే అది అప్పటికే ఎంత ముఖ్యమైనదో అర్థం చేసుకోవచ్చు.
మరి చరిత్రలో ఎత్తుపల్లాలుంటాయి గదా. కాకతీయ సామ్రాజ్యం పతనమైపోయాక, అంటే ఆ పదమూడు వందల ఇరవై మూడు తర్వాత ఆలయం పరిస్థితి ఏమైంది?
అవును, కాకతీయుల తర్వాత పరిస్థితి మారింది. ముందు ఢిల్లీ సుల్తానుల దండయాత్రలు జరిగాయి.
ఓ,
ఆ తర్వాత గోల్కొండ నవాబుల పాలన వచ్చింది. ఆ తర్వాత నిజాం కాలంలో రజాకార్ల దాడులు. వీటివల్ల ఆలయం బాగా దెబ్బతింది.
అంటే
అంటే చాలా కాలం పాటు పూజలు కూడా జరగలేదు. ప్రాభవాన్ని పూర్తిగా కోల్పోయి దాదాపు శిథిలావస్థకు చేరుకుంది. కొన్ని శతాబ్దాల పాటు ఎవరూ పట్టించుకోలేదు.
అయ్యో, అంత గొప్ప ఆలయం అనాథలా అయిపోయిందనమాట. మరి మళ్ళీ ఎలా బాగుపడింది? ఎప్పుడు?
చాలా కాలం తర్వాత, అంటే మనకి స్వాతంత్ర్యం వచ్చాక పంతొమ్మిది వందల యాభైలలో దీని పునరుద్ధరణ మొదలైంది.
పంతొమ్మిది వందల యాభైలోనా?
అవును. దీని వెనుక చాలామంది కృషి ఉంది. అప్పటి ఆలయ ధర్మకర్త శ్రీ గణపతి శాస్త్రిగారు, ఇంకా శ్రీ ముడుంబై రామానుజాచార్యులు గారు చాలా ప్రయత్నం చేశారు. వాళ్ళు మగన్లాల్ సమేజా అనే ఒక పెద్ద వ్యాపారవేత్తని కలిశారట.
ఆ, ఈయన గురించే కదా ఒక కథ ఉంది, అమ్మవారు కలలో కనిపించి చెప్పారని.
అవునవును, అదే కథ. చాలామంది నమ్ముతారు. మగన్లాల్ గారికి అమ్మవారు కలలో కనిపించి గుడిని బాగుచేయమని చెప్పారట.
నిజమేనా అది?
అలా చెప్పుకుంటారు. ఇంకో విషయమేంటంటే, ఆయన కూతురికి మాటలు సరిగా రాకపోతే అమ్మవారి అభిషేక తీర్థమిస్తే ఆ అమ్మాయికి మాటలు వచ్చాయని కూడా అంటారు.
ఓ,
దాంతో ఆయనకి నమ్మకం కలిగి ఆలయ పునరుద్ధరణకు పెద్ద ఎత్తున విరాళమిచ్చారట. ఆయనతో పాటు శ్రీ హరిరాధాకృష్ణమూర్తి, తాండ్ర వెంకటరామ నరసయ్య, అడ్లూరి సీతారామ శాస్త్రిగారు, ఇలా చాలామంది భక్తులు, స్థానిక పెద్దలు కలిసి ఎంతో కష్టపడి మళ్లీ గుడిని పునరుద్ధరించారు.
అంటే ఇది ఒక సామూహిక కృషి అన్నమాట. ప్రజల భక్తి, సంకల్పం వల్ల మళ్లీ గుడి నిలబడింది.
ఖచ్చితంగా. ఇది కేవలం రాళ్లను పేర్చడం కాదు, వాళ్ళ సంస్కృతిని, విశ్వాసాన్ని మళ్లీ నిలబెట్టుకోవటం.
మరి ఆలయ నిర్మాణం గురించి చెప్పండి. చాళుక్యులు కట్టించారు, కాకతీయులు అభివృద్ధి చేశారు అన్నారు. అంటే స్టైల్ ఎలా ఉంటుంది?
మంచి ప్రశ్న. ప్రధానంగా చూస్తే గుడి నిర్మాణం పశ్చిమ చాళుక్యుల శైలిలోనే ఉంటుంది. అది వాళ్ల ముద్ర. కాని కొన్ని చోట్ల, ముఖ్యంగా కొన్ని స్తంభాలు చూస్తే అవి కాకతీయుల స్టైల్లో ఉంటాయి. అంటే నున్నుపుగా, గుండ్రంగా ఉంటాయి.
ఓ, అంటే మిక్స్డ్ స్టైల్ లాగానా?
ఒక రకంగా అంతే. బహుశా కాకతీయుల కాలంలో చేసిన మార్పులు, చేర్పులు కావచ్చు. చాళుక్యుల పునాది మీద కాకతీయులు తమదైన శైలిని జోడించారనిపిస్తోంది.
బావుంది. రెండు గొప్ప రాజవంశాల కలయిక. సరే, ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది గర్భగుడిలోని అమ్మవారి విగ్రహం, దాని గురించి వివరంగా చెప్పండి.
అవును, ఈ ఆలయంలో అదే అతిపెద్ద ఆకర్షణ, అద్భుతం కూడా. అమ్మవారి మూల విరాట్టు. ఇది తొమ్మిదడుగుల ఎత్తు, తొమ్మిదడుగుల వెడల్పు ఉంటుందండి.
తొమ్మిది అడుగులా? చాలా పెద్దది.
అవును, అది ఒకే ఒక్క నల్ల గ్రానైట్ శిలలో చెక్కింది. ఏకశిలా విగ్రహం. భారతదేశంలో ఇంత పెద్ద భద్రకాళి ఏకశిలా విగ్రహాలు చాలా అరుదు.
అమ్మవారు పశ్చిమాభిముఖంగా ఉంటారని విన్నాను.
అవును, పశ్చిమం వైపు చూస్తూ ఉంటారు. ప్రేతాసనంలో కూర్చుని ఉంటారు. అంటే ఒక శవం మీద కూర్చున్న భంగిమ. ఇది శక్తి ఆరాధనలో ఒక ముఖ్యమైన భంగిమ.
అమ్మో, ఆ రూపం చాలా భయంకరంగా రౌద్రంగా ఉంటుందని కూడా అంటారు కదా?
నిజమే. అమ్మవారికి ఎనిమిది చేతులుంటాయి. కుడివైపు చేతుల్లో ఖడ్గం, ఛురిక అంటే చిన్న కత్తి, జపమాల, డమరుకం ఉంటాయి.
ఓకే.
ఎడమ చేతుల్లో ఘంట, త్రిశూలం, చిన్నమస్తకం అంటే తన తల తానే ఖండించుకుని చేతిలో పట్టుకున్న రూపం, ఆ తర్వాత పానపాత్ర. ఇలా ఆయుధాలతో ఉంటారు.
చిన్న మస్తకమా?
అవును, అది దశమహావిద్యలలో ఒక రూపం. ఇక పెద్ద కళ్ళు, బయటకు చాపిన నాలుకతో చాలా ఉగ్రంగా కనిపిస్తారు. అది శక్తి యొక్క రౌద్ర రూపం.
అయితే అంత భయంకరమైన రూపాన్ని చూసి భక్తులు భయపడతారని ఆ పునరుద్ధరణ టైంలో ఏదో మార్పు చేశారన్నారు. అదేంటి?
అవునండి, పంతొమ్మిది వందల యాభైలలో గున్ని బాగు చేసినప్పుడు ఈ విగ్రహం ఇంత ఉగ్రంగా ఉంటే సాధారణ భక్తులు చూడటానికి భయపడతారేమో అని ఆలోచించారు.
హ్మ్.
అప్పుడు శాస్త్రప్రకారం ఒక చిన్న మార్పు చేశారు. అమ్మవారి నాలుక మీద అమృత బీజాక్షరాలతో కూడిన చండీ యంత్రాన్ని లిఖించారు.
చండీ యంత్రమా? నాలుక మీద?
అవును, అలా చేయడం వల్ల ఆ ఉగ్రరూపంలో కొంత ప్రసన్నత, శాంత స్వభావం వచ్చిందని పండితులు, భక్తులు నమ్ముతారు. ఇది చాలా ఆసక్తికరమైన విషయం.
ఎందుకని?
ఎందుకంటే కాలంతో పాటు భక్తి స్వరూపాలు కూడా ఎలా మారుతాయో ఇది చూపిస్తుంది. తాంత్రిక సంప్రదాయంలోని ఉగ్రదేవతను సామాన్య భక్తుల కోసం కొంచెం శాంతమూర్తిగా మార్చడమన్నమాట. ఇది ప్రజల అవసరాలకు, నమ్మకాలకు తగ్గట్టుగా ఆలయ సంప్రదాయాలు ఎలా సర్దుబాటవుతాయో చెప్పేందుకు మంచి ఉదాహరణ.
అంటే భక్తుల సౌకర్యం కోసం, వాళ్ళ ఆధ్యాత్మిక అవసరాల కోసం మార్పులు కూడా జరుగుతాయన్నమాట. బాగుంది. మరి ప్రాంగణంలో ఇంకేమేముంటాయి?
ప్రాంగణం కూడా పెద్దగానే ఉంటుంది. ముందు ఎత్తైన ధ్వజస్తంభం, బలిపీఠం ఉంటాయి. ఒక గోశాల కూడా ఉంది. ఇంకా సుబ్రహ్మణ్యేశ్వరస్వామి, ఆంజనేయస్వామి, సరస్వతీ, లక్ష్మీ, దుర్గమ్మవార్లకు చిన్న చిన్న గుళ్ళున్నాయి.
ఓ, చాలానే ఉన్నాయి.
అవును, కొంచెం దూరంలో నాగేంద్రస్వామి, గణపతి ఆలయాలు కూడా ఉంటాయి. మొత్తం మీద ఒక పెద్ద ఆలయ సముదాయంలాగా ఉంటుంది.
సరే, ఇందాక ప్రతాపరుద్రుడి కథ చెప్పారు కదా, అలాంటి కథలింకా ఏమైనా ఉన్నాయా ఈ ఆలయంతో ముడిపడి?
ఉన్నాయండి. ఆ ప్రతాపరుద్ర చరిత్రంలోనే ఇంకో కథ కూడా ఉంది. ఒకసారి సుదర్శనాచార్యుడు అనే పండితుడు ప్రతాపరుద్రుడి ఆస్థానానికి వస్తాడు.
వచ్చి
వచ్చి రాజుని అక్కడి కవుల్ని అవమానిస్తాడు.
అప్పుడు శాఖవెల్లి మల్లికార్జున భట్టు అనే ఆస్థాన కవి ఏం చేస్తాడంటే హనుమకొండలోని భద్రకాళి గుడికొచ్చి అమ్మవారిని ప్రార్థిస్తాడు.
ఆ తరువాత అంటే మాట్లాడే నేర్పుని ప్రసాదిస్తుంది. దాంతో మల్లికార్జున భట్టు తిరిగి ఆస్థానానికి వెళ్ళి ఆ సుదర్శనాచార్యుణ్ణి వాదనలో ఓడిస్తాడు. అతను క్షమాపణ చెప్పి వెళ్ళిపోతాడు.
అంటే అమ్మవారు తన భక్తులకి అండగా ఉంటుందని చెప్పడానికా ఈ కథ?
అంతే, ఆపదలో ఉన్న భక్తుల్ని ఆదుకుంటుందని, వాళ్ళకి విజయాన్ని ఇస్తుందని చెప్పడానికి. భక్తులు ఇది బలంగా నమ్ముతారు.
సరే, ఇప్పుడు అందరికీ బాగా ఆసక్తి కలిగించే టాపిక్ కోహినూర్ వజ్రం. ఈ గుడికి ఆ ఫేమస్ డైమండ్కి లింక్ ఉందని గట్టిగా నమ్ముతారు కదా, ఏంటా కథ?
అవును, ఈ కథ చాలా పాపులర్. ఇది నిజమో కాదో పక్కన పెట్టితే ఈ నమ్మకం మాత్రం చాలా బలంగా ఉంది.
ఏమని నమ్ముతారు?
కాకతీయుల కాలంలో వాళ్ళకి కొల్లూరు గనుల్లో దొరికిన ఆ అమూల్యమైన కోహినూరు వజ్రాన్ని తెచ్చి ఇక్కడ భద్రకాళి అమ్మవారి విగ్రహానికి ఎడమ కన్నుగా అమర్చారని ఒక కథనం.
అమ్మవారి కన్నుగానా?
అబ్బా, అవును, అలా ఉండేదని అంటారు.
మరి తర్వాత ఎలా పోయింది?
ఆ తరువాత అంటే క్రీస్త శకం పదమూడు వందల పదిలో ఢిల్లీ సుల్తాన్ అలావుద్దీన్ ఖిల్జీ సేనాని మాలిక్ కాఫూర్ ఓరుగల్లు మీద దాడిచేసి నగరాన్ని గుళ్ళని దోచుకున్నాడు కదా.
అవును, చరిత్రలో ఉంది.
అప్పుడే ఈ భద్రకాళి గుడిలో ఉన్న కోహినూర్ వజ్రాన్ని కూడా మాలిక్ కాఫూర్ తీసుకెళ్ళిపోయాడని ఈ కథ చెప్తుంది.
అక్కడ్నుంచి అది ఢిల్లీ సుల్తానుల చేతికి, ఆ తర్వాత మొఘళ్ళకి, తర్వాత పర్షియన్లకి, ఆఫ్ఘన్లకి, చివరికి పంజాబ్ రాజు రంజిత్ సింగ్ దగ్గరికెళ్ళి ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ల చేతికి చిక్కిందని అంటారు.
దాని ప్రయాణం పెద్దగథే. అయితే ఈ వజ్రానికి ఏదో శాపముందని కూడా అంటారు కదా?
అవును, ఆ నమ్మకం కూడా ఉంది. ఈ వజ్రాన్ని మగవాళ్ళెవరైనా ధరిస్తే వాళ్ళకి అధికారం వస్తుంది గాని దురదృష్టం వెంటాడుతుందని, ఏదో ఒక ఆపద వస్తుందని. అదే ఆడవాళ్లు లేదా దేవుళ్ళు ధరిస్తే ఏమీ కాదని అంటారు.
ఇదెంతవరకు నిజమో మరి.
చూడండి, మళ్ళీ చెప్తున్నా, ఈ మొత్తం కథకి అంటే వజ్రాన్ని కన్నుగా పెట్టడం దగ్గర నుంచి దాని ప్రయాణం, ఆ శాపం వరకు గట్టి చారిత్రక ఆధారాలు లేవు.
అంటే ఇదొక లెజెండ్ లాంటిదా? అంతే, ఒక లెజెండ్. కాని ఇలాంటి కథలు ఒక ప్రదేశానికి, ఒక ఆలయానికి మరింత ఆకర్షణను, ఒక మిస్టరీని జోడిస్తాయి. అందుకే ఇదింత పాపులర్ అయ్యింది.
నిజమే, చరిత్ర కన్నా కథలే కొన్నిసార్లు బలంగా నాటుకుపోతాయి. మరి కాకతీయుల కన్నా ముందే ఇక్కడ ఆదివాసీలు అమ్మవారిని పూజించేవారని కూడా అంటారు కొందరు హిస్టారియన్స్. అదెంతవరకు నిజం?
అది కూడా ఒక ఆసక్తికరమైన వాదనే. భారతదేశంలో శక్తి ఆరాధన అంటే అమ్మవారి పూజ చాలా పాతది, వేదాల కన్నా ముందే ఉంది.
అవును.
ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో మాతృదేవతా ఆరాధన బలంగా ఉంటుంది.
కాబట్టి ఈ ప్రాంతంలో కూడా కాకతీయులు రాకముందే ఇక్కడ భద్రకాళీలాంటి ఏదో ఒక శక్తి స్వరూపాన్ని పూజించే సంప్రదాయం ఉండి ఉండవచ్చు.
ఉంటారా?
ఉండొచ్చు. కాకతీయులు వచ్చాక దాన్ని గుర్తించి, దానికి ఆగమశాస్త్రాల ప్రకారం ఒక ఆలయ రూపాన్నిచ్చి, దాన్ని తమ రాజధర్మంలోకి తీసుకుని దానికి మరింత ప్రాచుర్యం కల్పించి ఉండవచ్చు. ఇది ఆ కాలంలో జరిగిన ఒక సాంస్కృతిక సమన్వయం కూడా కావచ్చు.
హ్మ్, ఇంట్రెస్టింగ్ పాయింట్. ఇక ఇక్కడ జరిగే ఉత్సవాలు, పూజల గురించి చెప్పండి.
రండి. సంవత్సరానికి మూడుసార్లు.
మూడుసార్లా?
అవును, దసరా అప్పుడు వచ్చే శరన్నవరాత్రులు, ఉగాది తర్వాత వచ్చే వసంత నవరాత్రులు, ఇంకా మాఘమాసంలో కూడా నవరాత్రులు చేస్తారు. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని రోజుకో రూపంలో అలంకరించి చాలా వైభవంగా పూజలు చేస్తారు.
ఇంకా?
వర్షాకాలంలో శాకంబరి ఉత్సవాలు కూడా ఘనంగా చేస్తారు.
ప్రతిరోజూ చండీ హోమం చేస్తారని విన్నాను. దాని ప్రాముఖ్యత ఏంటి?
అవును, అది ఇక్కడ చాలా ముఖ్యమైన ఆచారం. ప్రతిరోజూ ఉదయం చండీ హోమం చేస్తారు. చండీ సప్తశతి పారాయణంతో చేసే ఈ హోమం వల్ల పాపాలు పోతాయని, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయని భక్తులు గట్టిగా నమ్ముతారు.
పూర్వం రాజులు కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు చేసేవారట కదా?
అవును, రాజులు యుద్ధాలకి వెళ్లే ముందు విజయం కోసం ఇక్కడ తాంత్రిక పద్ధతుల్లో, అంటే కొన్ని ప్రత్యేకమైన మంత్రాలతో, యంత్రాలతో శక్తివంతమైన పూజలు చేసేవారని ప్రస్తావనలున్నాయి. ఇప్పుడు మాత్రం సాత్విక పద్ధతిలోనే పూజలు జరుగుతున్నాయి.
సాధారణ భక్తులు ఏం నమ్ముతారు? ప్రదక్షిణాలు చేస్తే కోరికలు తీరతాయా?
ఆ నమ్మకం బలంగా ఉంది. ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే అనుకున్నవి జరుగుతాయని నమ్ముతారు. చాలామంది మొక్కులు తీర్చుకోవడానికి వస్తుంటారు. ఇంకో మంచి విషయమేంటంటే ఆలయ ప్రాంగణంలో ఒక వేద పాఠశాల కూడా నడుపుతున్నారు.
ఓ, వేద పాఠశాలనా?
అవును, ఇది మన ధర్మాన్ని, విద్యను కాపాడటానికి వాళ్ళు చేస్తున్న కృషికి నిదర్శనం.
మొత్తంగా చూస్తే ఈ ఆలయానికున్న మెయిన్ స్పెషాలిటీస్ ఏంటి అని చెప్పొచ్చు?
రెండు విషయాలు ముఖ్యంగా చెప్పుకోవాలి. ఒకటి, మనమిందాక మాట్లాడుకున్నట్లు ఆ అద్భుతమైన అతిపెద్ద ఏకశిలా భద్రకాళి విగ్రహం. రెండోది, కోర్కెలు తీర్చే శక్తిపీఠంగా భక్తుల్లో ఉన్న ప్రగాఢ విశ్వాసం.
ఆలయం పక్కనున్న చెరువుకి, ఆ పరిసరాలకి కూడా ఏదైనా ప్రాముఖ్యత ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఆ భద్రకాళి చెరువుని కూడా పవిత్రంగా భావిస్తారు. ఉత్సవాలప్పుడు తెప్పోత్సవం కూడా చేస్తారు. ఆ చెరువు ఒడ్డున సహజంగా ఏర్పడిన పెద్ద పెద్ద బండరాళ్లు ఉంటాయి. చూట్టానికి చాలా బావుంటాయి.
ఆ రాళ్లల్లో గుహలున్నాయా?
ఆ రాళ్ల మధ్యలో చిన్న చిన్న గుహలు లాంటివి ఉన్నాయి. పూర్వం అక్కడ సిద్ధులు, యోగులు తపస్సు చేసుకునేవారని స్థానికులు చెప్తారు. ఆ రాళ్ల అందం, చెరువు ప్రశాంతత, గుడి ఆధ్యాత్మికత ఇవన్నీ కలిసి అటు భక్తులనే కాకుండా టూరిస్టులను కూడా బాగా ఆకర్షిస్తాయి. అంటే ఇదొక హిస్టరీ, భక్తి, నేచర్ అన్నీ కలిసిన ఒక అద్భుతమైన ప్రదేశం.
నిజంగా ఈరోజు మనం భద్రకాళి ఆలయం గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. దాని వేల ఏళ్ల చరిత్ర, చాళుక్య కాకతీయ స్టైల్స్ కలయిక, ఆ తర్వాత శిథిలమవ్వడం, మళ్లీ పంతొమ్మిది వందల యాభైలలో ప్రజల కృషితో పునరుద్ధరించబడటం అదొక స్ఫూర్తిదాయక గాథ.
అవును,
ఇక ఆ ఏకశిలా విగ్రహం, దాని వెనుక ఉన్న ఉగ్రత, శాంతస్వరూపం, ఆ కోహినూర్ వజ్రం కథ, ఇక్కడి ఉత్సవాలు, పూజలు, చాలా విషయాలు చర్చించుకున్నాం.
నిజంగానే. ఒక ఆలయం కేవలం పూజలకే పరిమితం కాకుండా ఒక ప్రాంతపు చరిత్రకి, సంస్కృతికి, ప్రజల విశ్వాసానికి ఎలా అద్దం పడుతుందో ఈ ఆలయం చూస్తే తెలుస్తుంది. ఎన్ని దాడులు జరిగినా, ఎన్ని మార్పులొచ్చినా అది నిలబడిన తీరు, మళ్లీ పుంజుకున్న విధానం చాలా గొప్పది. భారతీయ సంస్కృతిలో ఉన్న ఆ నిరంతరతకు ఇదొక నిదర్శనం.
అయితే ఈ విశ్లేషణ ముగించే ముందు వినేవాళ్లకి ఒక ఆలోచన వదిలి వెళదామనుకుంటున్నాను.
చెప్పండి.
ఇన్ని వందల వేల సంవత్సరాలుగా ఎన్నో మార్పులొస్తున్నాయి కదా. సామాజికంగా, రాజకీయంగా ఎన్నో దాడులు, ప్రకృతి వైపరీత్యాలు. అయినా కూడా భద్రకాళి లాంటి ఆలయాలు, చారిత్రక ప్రదేశాలు వాటి ప్రాముఖ్యతను, ప్రజల నమ్మకాన్ని ఎలా నిలుపుకోగలుగుతున్నాయి? వాటి వెనుకున్న బలమేంటి? కేవలం ఆ కట్టడమా, లేక తరతరాలుగా వస్తున్న కథనాలా, లేక ప్రజల అచంచలమైన విశ్వాసమా? అసలు కారణమేమై ఉంటుంది?
హ్మ్, మంచి ప్రశ్న. ఆలోచించాల్సిన విషయమే.
దీని గురించి ఆలోచించండి. ఇంతటితో ఈనాటి మన విశ్లేషణను ముగిద్దాం.